Ready? Smile. కొంచెం నవ్వండి సార్.
ఎలా వస్తున్నాయా నవ్వు? నేను ఏడవరకు తీయించుకుంటున్నాను ఈ ఫోటో. నువ్వు తీ చెప్తాను.
నేను తీయను సార్.
ఏ
ఏడు మొహాలు ఫోటోలు తీస్తే మా బిజినెస్ అవుట్ సార్.
నువ్వు తీస్తావా లేకపోతే ఇంకో స్టూడియో కదా?
తీస్తాను, కూర్చోండి, మీ ఇష్టం. Ready?
Good morning uncle.
Good morning. Good morning. ఏమి స్కూల్కి వెళ్తున్నావా?
అవును అంకల్. హో, నువ్వు కూడా ఫోటో తీస్తున్నావా?
ఎలా ఉంది aunty photo?
First class, double first class. Uncle, రేపు నువ్వు మా ఇంటికి భోజనానికి రావాలి.
ఎందుకు?
రేపు నా birthday uncle.
అరే very good, happy birthday to you.
Thank you uncle.
కానీ భోజనాలు మటుకు నువ్వే మా ఇంటికి రావాలి.
వస్తాను కానీ వంట ఎవరు చేస్తారు?
నేనే చేస్తాను.
నువ్వా?
ఏదో నవేశం నాకు వంట చేత కదనా, దంచేస్తాను. మన చేతి పాకం ఎలా ఉంటుందో నువ్వే చూద్దు. కానీ నీతో పాటు మన ప్రకాష్ గారిని, వాళ్ళ ఆవిడ్ని, మన పెద్దమ్మ గారిని అందరినీ పిలిచేస్తున్నాను. Be ready for my dinner.
Thank you uncle, వెళ్ళొస్తాను.
వెళ్ళి వెళ్ళి, వాళ్ళ స్కూల్ టైం అవుతుంది.
అబ్బాయి,
ఏ పెద్దమ్మ గారు?
కోడల పిల్ల దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందా?
ఆ వచ్చిందండి. వాళ్ళ నాన్నగారికి ఏదో గుండె నొప్పి వచ్చిందట, అందుకు రావడానికి వారం రోజులు పడుతుంది, మీరేం కంగారు పడుతుంది రాసింది.
అయ్యయ్యో,
మరి నేను ఆఫీస్కి వెళ్ళరానా?
వెళ్ళిరా నాయన. పాపం అమ్మాయికి ఎంత కష్టం వచ్చింది.
అంతసేపు నా పెళ్ళాం గురించి ఎంక్వైరీ తప్ప వీడికి వేరే పనే లేనట్టుంది.
Good morning sir. Good morning madam.
ఏమిట్రా చాలా బిజీగా ఉన్నావు?
Good morning sir.
duty రా బాబు, Duty. Duty అంటే నాకు ప్రాణం తెలుసుగా నీకు.
ఏడ్చావు కానీ రేపు నువ్వు మీ ఆవిడ నా ఇంటికి రావాలి.
ఏమిట్రోయ్, ఏమిటి విశేషం?
Good morning sir.
విశేషం ఏం లేదురా, సుబ్బమ్మ గారి వెనకాల తోకలా తిరుగుతుంది లక్ష్మి, ఆ దాని పుట్టినరోజు.
Good morning sir.
అందుకని నువ్వు మీ ఆవిడ మా ఇంటికి చీఫ్ గెస్ట్లుగా వచ్చి మరి స్వయం పాకంలో రుచి చూసి నన్ను ఆనందింపచేయ ప్రార్థన.
ఒరేయ్ ఆపు. నీకు నిజంగా వంట చేయటం వచ్చా లేక వంట నేర్చుకోవడం కోసం ఆమె ప్రయోగం చేస్తున్నావా?
Good morning sir.
నలుడు భీముడు పేర్లు విన్నావా?
తెలుసు.
వాళ్ళిద్దరు నా శిష్యులు.
ఓహో, సరే చూద్దాంగా.
వస్తే భోజనంబు వింతైన వంటకంబు, ఇష్టగారి గారెలండి తింటానికి మీరంతా రండి. వీళ్ళు అప్పుడే వచ్చేసారంటే వీళ్ళు. ఓహో, మన గారెల వాసన ప్రకాష్ గారి ఇంటి దగ్గర పాకుంటుంది, అందుకనే ఉండబట్టలేక వచ్చేస్తుంటారు. సుస్వాగతం.
ఏమండి, ఏమిటలా బొమ్మలా నిలబడిపోయారు? నన్ను లోపలికి రానిస్తారా లేదా? మన బెడ్రూమ్ ఇదేనా?
అండి మీరు మీరు
ఏమిటండి ఎవరో పరాయాడని పిలిచినట్టు మీరు మీరు అని?
ఏమండి,
ఏమిటండి?
ఈ ఫోటోలో ఉన్నది మీరే కదండి?
కాదు, లేకపోతే ఏమిటండి, నాలుగు రోజులు పుట్టింట్లో ఉంటే ఒక్కసారి నా చూడడానికి రాలేదు కానీ వచ్చి రాగానే ఎవరో కొత్త మనిషిని చూసినట్టు ఆ చూపులేమిటి, మాటలేమిటి?
కాదా? అది కాదండి,
అబ్బాబ్బా, నాకు తలనొప్పిగా ఉంది. కాఫీ ఏదైనా ఉందా? నేనే తీసుకుంటానండి.
ఇది ఎక్కడ గొడవరా బాబు, ఫోటోలో ఫిక్స్ చేస్తే బయటకు వచ్చేసింది.
అరే గార్లు వండుతున్నారా? అయితే నేను వస్తున్నట్టు మీకు ముందే తెలుసు అనమాట.
అదే మంచిలు కూడా తెలిసిపోయిందా?
బాగున్నాయే, మునుపటి కంటే బాగా నేర్చుకున్నారంట.
ఏమండోయ్, మీరేం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందా? ఏదో సొంత ఇంట్లోకి దూరిపోయినట్టు దూరిపోయినా దబాయించడమే కాకుండా నేను వదిలేసిన కాఫీ కూడా తాగేస్తారా? అసలు మీరు ఎవరండి? అసలు మీరు ఎవరండి?
మీ రాధని.
కాదా?
ఏ కాదా?
అవునో కాదో నాకు తెలియదు కానీ ముందు మీరు బయట నిలవండి. First get out, first get out, first get out.
ఎందుకండి అంత కోపం? ఆషాఢ మాసం కదా అని పుట్టింటికి వెళ్ళానే గాని మిమ్మల్ని విడిచిపెట్టి నేను మాత్రం ఉండగలనా?
ఏంటి తట్టుకున్న మొగుడుతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు? ముందు బయట పోతావు లేదా?
ఏంటి నేనా? నేను ఎందుకు వెళ్ళాలి?
నువ్వు నా పెళ్ళాన్ని కాదు కనుక, నేను నీ ముగ్గురిని కాదు కనుక గెట్ అవుట్.
అయ్యయ్యో, ఎక్కడ వెళ్ళారండి?
చెప్తా.
యాండి.
అరే రే రే రే, కోడలి పిల్ల వచ్చేసిందే.
Good morning aunty. Good morning. యాండి, మీరు ఉత్తరాలు రాసిన ఎస్ సుబ్బమ్మ గారు వీరేనా?
నేనే తల్లి, నేనే సుబ్బమ్మని.
అత్తయ్య గారు.
నా తల్లి, నా తల్లి, బిడ్డ పాపలతో వెయ్యేళ్ళు చల్లగా వర్ధిల్లమ్మా. ఏంటబ్బాయ్ అలా ఉండిపోయావే? అమ్మాయి రానంత వరకు ఇంకా రాలేదు ఇంకా రాలేదని ఓ ఇదైపోయావు. తీరా అమ్మాయి వచ్చాక బెల్లం కొట్టిన రాయల్లే ఉండిపోయావేమయ్యా?
అది కాదు పెద్దమ్మ గారు, అసలు ఇవి
చాలండి. చూడండి అత్తయ్య గారు, నేను ఆయన భార్యని కానుట, ఆయన నాకు భర్త కాదట. అంత మాట అనడానికి నేనేం తప్పు చేశాను చెప్పండి? మా నాన్న గుండె నొప్పి రావడం వల్ల నేను రావడం నాలుగు రోజులు ఆలస్యమైంది. ఆ మాట ఉత్తరంలో కూడా రాశాను.
అవునమ్మా, అబ్బాయి నాతో కూడా చెప్పాడు.
చెప్పారా?
ఆ చెప్పావు కదయ్యా.
చెప్పారనుకోండి, కానీ అదంతా అబద్ధం అండి. ఉత్తర ఏం రాసుకోలేదు.
నాయన అలా మాట్లాడుకో. పాపం ఆ అమ్మాయి శుభమా అంటూ పుట్టింటి నుంచి కాపురానికి వస్తే వచ్చి రాగానే కంట తడి పెట్టించడం మంచిదేనా?
ఏం చేస్తాం చెప్పమ్మా, ఆ సీతమ్మ తల్లికే తప్పలేదు నిందలు, మానవ మాత్రులు మనం ఎంత.
అయ్యో పెద్దమ్మ గారు, అసలు విషయం ఏమిటో అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారు మీరు. మీరు చెప్పేది నాకు అర్థం కావట్లేదు, మొత్తం అంతా కన్ఫ్యూజన్ ఉంది నాకు.
ఏమిటయ్యా ఏమిటి ఏమిటా చిందులు ఏమిటి, ఆ గంతులు ఏమిటి? ఇగో చూడమ్మా, ఆ అబ్బాయి అలా అరుస్తూనే ఉంటాడు, నువ్వేమి పట్టించుకోకమ్మా. వెళ్ళి స్నానం చేయి, నేను ఇప్పుడే వస్తా. లక్ష్మి నువ్వు కూడా రా అమ్మా.
అవునంటీ, don't worry, మేమంతా ఉన్నాంగా.
ఉంటారు ఉంటారు, వచ్చి అరగంట కాలేదు, పిల్ల ముందు కూడా మీ పార్టీ. చి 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 చి.
ఏమండి ఏమండి, బాత్రూమ్ ఎక్కడుంది చెప్పండి.
రాగానే బెడ్రూమ్, ఇందాక వంట రూమ్, ఇప్పుడు బాత్రూమా? ఫస్ట్ చెప్పండి.
ఏ మీరు చెప్పకపోతే నేను తెలుసుకోలేనా? నేను స్నానం చేసి వచ్చేటప్పటికే ఆ గారెల సంగతి చూడండి, ఆకలి దంచేస్తుంది.
గారెలు రారా ఇస్తా గారెలు. ఎంత ధైర్యం, నా ఇంటికి వచ్చి నా బాత్రూంలో దూరి. అమ్మో, ఇదేదో డేంజర్ కేసులో ఉంది.
ఏమండి, కొత్తగా ఈ ఊర్లో కాపురం పెట్టాం కదా, రేషన్ కార్డు ఏమన్నా సంపాదించారా?
నీకు రేషన్ కార్డు కావాలా? అసలు బయట రావద్దు.
మీ టక్కులన్నీ నాకు తెలుసులేండి. నేను తలుపు తీస్తే మీరు బాత్రూంలోకి రావాలనే.
చి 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 చి, నా కళ్ళ కూడా రావడం ఉద్దేశం లేదు.
రావచ్చు, కానీ మన ఇద్దరం బాత్రూమ్ లో ఉండగా అత్తగారు వచ్చి చూస్తే ఏం బాగుంటుంది చెప్పండి.
ఆ ఏం గొప్పగా నాటకం ఆడుతున్నావు? నీ నాటకం నా దగ్గర సగం. నా కనుక తిక్కరేగిందా? నీ సూట్ కేసులు అందులో ఉన్న జాకెట్లు, లంగాలు, చీరతో సహా బయట పడేస్తాను, జాగ్రత్త.
ఏంటి బయట పడేస్తారా? అరే చూద్దాం.
ఏ బాగానే అనుకుంటావా?
రండి మా కోడలి పిల్లలు చూద్దరు కానీ. అదేమిటబ్బా పెట్టి పట్టుకుని గంతులేస్తున్నా?
పుట్టింటి నుంచి వచ్చింది కదండి, ఎంత సామాన్ తీసుకొచ్చిందో బరువు చూద్దామని.
చాలండి, నేను సర్దుకుంటాను అంటే వినకుండా కోతికి వెళ్ళి పెట్టారు.
చూడమ్మా, ఆషాఢం వెళ్ళింది కదా, ఈ మగాళ్ళంతా ఇంతే. ఇంకొక వారం రోజుల వరకు నీతో పని చేయించడు. ఇదిగో వీళ్ళంతా మన వీధిలో ఉండేవాళ్ళు.
నమస్తే.
నేను చూడటానికి వచ్చాను.
నమస్తే. మొగుడు పెళ్ళాలంటే ఇలా ఉండాలి.
మీరు చూడండి ఇట్లా ఉండాలి వదిలే. మీ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారమ్మా.
ముందు మీరు వెళ్ళండి, అవతల పనులు ఉన్నాయి.
ఓషో, నాకు తెలుసులేవయ్యా నీ చికాకంతా. వెళదాం పదండి అమ్మా, అసలే కంగారుగా ఉన్నాడు పిల్లాడు, అడ్డెందుకు. పదండి పదండి.
ఏమండి ఆకలిస్తుంది, టిఫిన్ చేద్దాం రండి.
అమ్మా, ముందు అండి గిండి అంటే మానేస్తావా? నాకు నీరసం వస్తుంది.
చాలండి, కట్టుకున్న మొగుడిని ఒరే రారా పోరా అన్నారా? టిఫిన్ చేద్దాం రండి.
You bloody devil, get out! అబ్బాయి వచ్చేసావా?
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
రే, మనం కూర తెచ్చుకున్నావే కురి దయ్యం కొట్టు, అదే దయ్యం.
ప్రకాష్ గారంటే మీరేనా?
అవునండి, మీకెలా తెలుసు?
అయితే ఈవిడ మీ భార్య విజయ్ గారు అయి ఉండాలి.
అరే, నా పేరు కూడా తెలిసిందే. ఇంతకీ మీరెవరు?
మీ వారికి మీరేమవుతారు, వీరికి నేను అదే అవుతాను.
పొద్దు నుంచి ఇదే కూతండి.
అరే నుంచునే ఉన్నారే, కూర్చోండి.
అలాగే.
రండి.
నువ్వే చెప్పరా, నిజంగా నాకు పెళ్ళైందా?
అదే నాకు అనుమానంగా ఉందిరా. నువ్వు సుబ్బమ్మ గారితో అబద్ధం ఆడావు లేక మాతో అబద్ధం ఆడావు?
ఒరే ఒరే ఒరే, నువ్వు కూడా నా శ్రీరామ సంగీతంలో ఏం బాగాలేదు.
ఏమిటండి, మీకు పెళ్ళి ఉండి కూడా పెళ్లి కలదని మాకు అబద్ధం చెప్తారా?
అమ్మా
అదే అదేం లేదండి, అప్పుడప్పుడు అబద్ధాలు ఆడడం మా వారికి హాబీ.
ఎరా
జరిగింది ఏమిటో నీకు తెలుసు కదా. నువ్వు నేను కలిసే ఫోటో స్టూడియోకి వెళ్ళాం కదా, సుబ్బమ్మ గారితో నాకు పెళ్ళైందని అబద్ధం చేయడానికి దెయ్యం ఫోటో సంపాదించాం కదా, మరి చెప్పలేదండి.
కరెక్టే. అవును అవును,
ఏమిటండి అవునవును, ఇందాక నుంచి చూస్తున్నాను. ఆయన ఏదో సరదాగా అబద్ధం ఆడుతుంటే తప్పురాని మందలించాల్సింది పోయి ఆయన అన్నదానికల్లా తందాన తనాన్ని చలుపుతారా?
అది కాదు, అది కాదండి.
లేకపోతే ఏమిటండి, భారతదేశంలో పుట్టిన పరువుగల ఏ ఆడదైనా పరాయి మగవాడిని పట్టుకుని ఇతను నా భర్త అని చెప్తుందా?
అబ్బే ఎంత మాత్రం చెప్పదు.
వీళ్ళు కూడా ఆవిడ సపోర్ట్ అయిపోయి నన్ను శంకిస్తున్నారు ఏమిట్రా? ఆవిడ చెప్పేదంత అబద్ధం రా.
ఒరే బ్రదరు, ఆవిడ అబద్ధం చెప్తుందో నువ్వు అబద్ధం చెప్తున్నావు నాకేం అర్థం కావట్లేదు. విజయ, వాతావరణం బాగున్నట్లేదు, మన హోటల్లో భోజనం చేసి ఇంటికి వెళ్ళి తీరిగ్గా ఆలోచిద్దాం రా.
యాని ఇంటికొచ్చిన అతిథులకి అన్నం పెట్టకుండా పంపించే అలవాటు మా ఇంట్లో లేదు.
మా ఇల్లు ఇంకోసారి మాట అంటే పళ్ళు రోజు కొట్టాను, జాగ్రత్త.
అమ్మో, పరిస్థితి పళ్ళు రాలగొట్టే వరకు వచ్చింది. విజయ ఎక్కడుంటే ప్రమాదం.
వాళ్ళు ఎలాగో వెళ్ళిపోయారు, మనమైనా భోంచేద్దాం రండి.
నేను చేయను.
నేను చేయనా?
చెయ్యి.
చేస్తాను.
నువ్వు చేయవు. పొద్దున్న నేను వదిలేవా భోజనం వదలటానికి? బాగా నోరు నీకోసం ప్రత్యేకంగా బూజు కూడా చేశాను.
రండి సార్, రండి రండి రండి. ఫుల్ సైజా హాఫ్ సైజా?
నేను హాఫ్ సైజ్ చేయడానికి వచ్చాను. అవును, నువ్వు నాకు అమ్మాయి ఫోటో అమ్మావు, గుర్తుందా?
గుర్తులేకేం సార్, అప్పటి నుంచే కదా అమ్మాయిల ఫోటోల బిజినెస్ బాగా పెరిగిపోయింది. Thank you sir, thank you.
ఆ అమ్మాయి ఎవరు?
నాకు తెలీదు.
అబద్ధం, నీకు తెలుసు. బహుశా ఆ అమ్మాయి ఏ అంతర్జాతీయ దొంగల ముఠాకు నాయకురాలై ఉంటుంది. మర్యాదగా అమ్మాయి గురించి వివరాలు నాకు చెప్తావా లేదా?
ఏమిటండి మీ దబాయింపు? ఈ మధ్య ఫోటో తీసుకెళ్ళిన మీరే సరిగా గుర్తులేదు, ఎప్పుడో ఫోటో దిగిన ఆ అమ్మాయి నాకు ఎలా గుర్తుంటుంది సార్?
అయితే ఆ అమ్మాయి గురించి నీకేం తెలీదా?
ఆ అమ్మాయి ఆడపిల్లని తెలుసు, ఆ అమ్మాయిది ఊరు కాదని తెలుసు. అయినా ఫోటో ఇచ్చినందుకు నేను ట్రబుల్స్ లో పడాల్సింది, మీరు ట్రబుల్స్ లో పడ్డారా సార్?
అవునయ్యా, అదంతా నా కర్మ.
మిమ్మల్ని చూస్తుంటే చాలా జాలేస్తుంది సార్.
అలాగా, నీ జాలి నాకేం అవసరం లేదు.
అయితే ఆ అమ్మాయి నిజంగా మీ భార్య కాదనమాట.
కాదని చెప్తూ ఉంటే కావాలంటే ఏ దేవుడి మీద ఒట్టేసి చెప్పమంటే ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తాను.
మరైతే పెళ్లి కాని ఓ అమ్మాయి ఇలా పెళ్లి కాని ఓ అబ్బాయి గదిలోకి వచ్చింది అంటే, అమ్మో, నా పెళ్లి కాకముందు ఏన్న సైతం కన్నెత్తి చూడటానికి నాకు సిగ్గేసేది.
సర్లే, అందరూ నీలాగా ఉంటారేమిటి? ఒరే బ్రదరు, కలిసి వచ్చే కాలాన్ని నడిచి వచ్చే కొడుకు పుట్టాడని నీ లక్కు బాగుందో.
ఏం బాగుందో?
ఎందుకంటే ఓ అమ్మాయిని ఎత్తుకుంటూ వచ్చింది కదా, ఏ గొడవ లేకుండా వెంటనే ప్రేమించే.
నువ్వు వస్తే నో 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 నో, నాకు నచ్చిన అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను కానీ ఇలా దబాయించి ఇంట్లోకి దూరిపోయే రౌడీగా నేను కాదు. It's my principle.
ఒకవేళ ప్రేమించినా ఆ అమ్మాయిని బయటికి పంపించడం చేతగాక మీరు ప్రేమించినట్లుగా అవుతుంది.
కరెక్ట్ గా చెప్పారు. ఒక ఆడపిల్ల నా గదిలోకి దూరిపోయి నువ్వే నా మొగుడివి అందంటే ఇదేదో అంతర్జాతీయ లెవెల్లో ఆలోచించవలసిన సమస్య కానీ ఆషామాషి కాదండి.
అందుకే ఆ లెవెల్లోనే డిటెక్టివ్ యుగంధర్లా ఆలోచిస్తున్నాను.
అసలు ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు వచ్చింది?
ఒకవేళ పోలీసులు పంపించిన ఆడ సిఐడి అయి ఉంటుందా?
నా హిస్టరీలో ఎటువంటి మిస్టరీ లేదు సిస్టర్. నా లైఫ్ లైఫ్ బాయ్ సోప్ అంత ఆరోగ్యకరంగా ఉంటుందని మీకు తెలీదా?
తెలుసు.
మరి ఏమిటి కన్ఫ్యూజన్?
ఒరేయ్, నాకు బ్రహ్మాండ ఐడియా వచ్చింది.
కూర్చొని చెప్పండి.
ఏమిట్రా?
అసలు ఆమె నీ భార్య అని చెప్పడానికి ఆవిడ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
నా వందల పాయింట్ ఉన్నాయి ఉన్నాయిట. సుబ్బమ్మ గారి దగ్గర ఆవిడకి నేను ఉత్తరాలు రాస్తుంటానని కోశాను కదా, ఇప్పుడు రాశానని దబాయిస్తాను.
అయితే అవసరాలు చూపించమనండి.
దాంతో కేసు మబ్బులా విడిపోతుంది.
Yes, you are right brother. శత్రువుల బలాబలాలు చూసుకుని మనం మన చతురంగ బలాలు నడిపించమని ఈ రాత్రికి తేల్చేస్తా.
ఓకే.
రాధా,
ఇప్పటికి దొరగారి కోపం తగ్గిందన్నమాట.
తగ్గకేం చేస్తుంది కానీ నిన్ను విషయం అడుగుతాను, చెప్తావా?
నేను కూడా మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను.
ఏమిటది?
ఈ నెల రోజులు నేను మీకు దూరంగా ఉన్నాను కదా, నేను ఎప్పుడు గుర్తు రాలేదా?
ఎప్పుడు ప్రతి క్షణం ప్రతి రాత్రి గుర్తొచ్చేదాన్ని.
మరప్పుడు ఏం చేసేవారు?
ఏం చేస్తాను, ఉన్నాడుగా మా బ్రదరు ఘోటక బ్రహ్మచారి, ఆంజనేయ స్వామిని తలుచుకుంటూ పడుకునేవాడిని.
చే, మధ్యలో ఆయన ఎందుకండి? అవును, మీరేమిటి అడగాలనుకున్నారు?
నువ్వు పుట్టింట్లో ఉన్న నాళ్ళు నీకు నేను బోలెడు ఉత్తరాలు రాసేవాడిని కదా, అవి నాకు ఒకసారి చూపించు.
చాలండి, భార్యాభర్తల ఉత్తరాలు మూడో వాళ్ళు చూడకూడదు, చదివిన వెంటనే చించేరాదా అని మీరేగా ప్రతి ఉత్తరంలో రాసేవారు. అన్ని ఉత్తరాలు చించేశాను.
సుబ్బమ్మ గారి దగ్గర నేను ఉత్తరాలు రాస్తున్నాను, కోతలు కోసి ఇప్పుడు చించేదాన్ని అబద్ధాలు ఆడతావా? అసలు నువ్వెవరు?
మీ పెళ్ళానని ఎన్నిసార్లు చెప్పాలి?
నీ ముగ్గురు కదా ఎన్నిసార్లు చెప్పాలి?
కాకపోతే మీ ఫోటో పక్కన నా ఫోటో ఎందుకు పెట్టుకున్నారు? మాట్లాడే
బుద్ధి తక్కువే. చూడమ్మా, నీ ఫోటో ఈ గదిలో ఉన్నట్టే హేమాలి క్యాలెండర్ కూడా ఉంది, అందుకని ఆవిడ వచ్చేసిందా? నవ్వు నవ్వు,
సరే మీరు. ఆవిడ ఎందుకు వస్తుంది? వాళ్ళ ఆయన ధర్మేంద్ర కాబట్టి ఆవిడ అక్కడికి వెళ్తుంది. నేను మీ పెళ్ళాను కాబట్టి ఇక్కడికి వచ్చాను.
ముట్టుకోకుండా మాట్లాడలేవా?
పెళ్ళా మొగుడు ముట్టుకోకుండా ఎలాగండి మాట్లాడుతుంది?
మళ్ళీ అదే కూత.
ఏమిటర్రా ప్రొద్దుటి నుంచి ఒకటే గొడవ పడుతున్నారు? ఆషాఢం వెళ్ళాక భార్య భర్తలు ఇద్దరు చిలక గోరెంకలా నవ్వుతూ ఉండాలి, కానీ ఇలా చీటికి మాటికి దెబ్బలాడుకుంటారా?
ఆహా, వంట కూడా సెటప్ అయిపోయావా మహాతల్లి. అసలు నేను ఎవరు వంట చేయమన్నారు?
నా ఇంట్లో వంట చేయడానికి నాకు ఇంకొకరు చెప్పాలండి. ఏమండి చూడండి, నేను లేనన్ని రోజులు ఏం తిన్నారో ఏమో, సగం చిక్కిపోయారు.
నేను చిక్కిపోయానా? ఆ డైటింగ్ చేస్తాను, డైటింగ్.
మానేయండి, ఈ రోజు నుంచి మన ఇద్దరం చక్కగా వండుకు తిందాం.
మనిద్దరం మనం మనం కలుపుతున్నాం ఏంటి? ఈ రోజు నుంచి హోటల్లో భోజనం చేస్తాను, జాగ్రత్త.
ఏంటి హోటల్లో భోంచేస్తారా?
అవును,
హోటల్లో భోంచేస్తారు.
నీకు అర్థం కాలేదా? హోటల్ అంటే హోటల్ అంటే పలాసాలమ్మా, దాంట్లో భోజనం పెడతారు పెడతారు.
ఏమిటి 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 హోటల్లో భోంచేస్తావా?
భోజనం
అంత కర్మ నీకేం పట్టిందయ్యా?
కర్మగారు పెద్దమ్మ గారు జస్ట్ మార్పిడి మార్పిడి.
చూడండి అత్తయ్య, రాత్రంతా బాగానే ఉన్నారు, ప్రొద్దునేటప్పటికి ఇది వరుస.
నీ వరుస బాగుంది, నా వరుస బాగుంటాను.
ముట్టుకోకుండా ఉండలేదు.
ఏం లేదు అత్తయ్య, ఇంట్లో బియ్యం అయిపోయి తెచ్చి పెట్టండి అన్నాను, అది తప్ప.
అబే ఎంత మాత్రం కాదు.
అది కాదండి పెద్దమ్మ గారు, ఇవి చెప్తే ఫోన్ చేయడం నేను ఏమన్నా
బానిసనా అంటారు. మొగుడు పెళ్ళాల మధ్య అంతంత మాటలు ఎందుకండి? బజారు వెళ్ళి సామాన్లు తీసుకురావడం మీకు అంత నామూషికైతే నేనే తెచ్చుకుంటాను.
బజారుకు వెళ్ళి సామాన్లు కూడా తెచ్చుట సరే తగలడు.
బాబు అలా అనకూడదు. చిన్న చిన్న విషయాలు కలిగితే ఎలా? రాత్రి మీ ఇద్దరూ పాటలు పాడుతూ గంతులేస్తుంటే ఆహా, భార్యాభర్తలంటే ఇలా ఆడుతూ పాడుతూ ఉండాలనిపించింది. ఇంతట్లోనే ఈ తగాదా ఏమిటి? చూడమ్మాయి, నువ్వైనా ప్రతి చిన్న విషయం అబ్బాయితో చెప్పకు. కావాలంటే సాయంత్రం మన ఇద్దరం అలా బజారు వెళ్ళి ఇంటికి కావాల్సిన సరుకులన్నీ తెద్దాం.
చూసారా అత్తయ్య గారు ఎంత మంచి మనసు. Thanks చెప్పండి.
Thanks పెద్దమ్మ గారు.
అలాగే ఒక రేషన్ కార్డు కూడా చెప్పండి.
రేషన్ కార్డు ఎందుకు? నేను రేషన్ కార్డు తింటే కదా రేషన్ కార్డు.
చూడబ్బాయి, రేషన్ కార్డును గురించి నువ్వేమీ ఇదవ్వకు.
అవును
ఆ పని ఆడవాళ్ళు ఇద్దరు మేము చూసుకుంటాంగా.
తీసుకోండి.
టైం అవుతుందయ్యా, నువ్వు ఆఫీస్కి వెళ్ళు.
అవుతుంది అవుతుంది, మరి వెళ్తాను.
సాయంత్రం పంద్రాడు వస్తారు కదా.
పెంతరాడు వస్తా. ఏమిటోనండి, ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవాలి ఇలా పోట్లాడుకుంటాం కానీ మేము చాలా బాగా.
ఒట్టి చిలిపి పిల్లాడు, ఎలా ఎగుతున్నావు అనమ్మా, తమాషాగానే ఉంటుందిలే.
గుడ్ మార్నింగ్ రా.
Good morning. ఎలా ఉంది మీ ఆవిడ?
ఆవిడకేం రా, రాయిలా ఉంది. నువ్వేదో ఉత్తరాలు అడగమన్నావే, అవన్నీ చింపేశానని అబద్ధం ఆడుతుంది.
అయితే మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు?
చేయడానికి ఏముంది, ఆ ఫోటోగ్రాఫర్ గారు లేడు, వాడిని ఉన్న బలంగా పట్టుకొచ్చి వారి చేతిలో సుబ్బమ్మ గారి దగ్గర నిజం చెప్పించి, సుబ్బమ్మ గారి చేతిలో ఓ పోలీస్ కంప్లైంట్ ఇప్పించి దాన్ని మూసేస్తే సరే.
ఒరేయ్, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం సులువు అనుకున్నావా? వాడు చస్తే నేను చెప్పడు, ఎందుకంటే దొంగచాటుగా ఫోటోలు అమ్ముతున్నాడని వాడిని పోలీసులు మూసేస్తారు. ఇక సుబ్బమ్మ విషయం, ఆవిడ చస్తే నేను చెప్పదు, ఎందుకంటే పెళ్లి కాని వాళ్ళకు ఇల్లు అద్దెకిచ్చి వ్యభిచార కొంపగా మార్చిందని ఆవిడని మూసేస్తారు. కనుక ఇద్దరు చస్తే నేను చెప్పరు.
ఉన్న లా అంతా ఆవిడ పక్కనే ఉందిరా.
మరి
ఒరే, ఆవిడ ఎలాగైనా మెడబెట్టు బయటకి రా, అదేరా నా పాయింట్.
గెంటేయడం రెండు నిమిషాలే, కానీ బయట వాళ్ళు ఒప్పుకోవద్దు. ఆ అమ్మాయిని మళ్ళీ లోపల తీసుకొచ్చి భార్యాభర్తల మధ్య తగాదాలంటూ సహజమైనా చిన్న చిన్న పొరపాటు జరిగినా సర్దుకుపోవాలి అని మళ్ళీ లోపల తీసుకుని సెటప్ చేస్తారు.
ఇక నాకున్నది ఒకే ఒక మార్గం, ఓ పెద్ద నుయ్యి చూసుకుని దాంట్లో దూకటం.
ఏమిట్రా అది కరెక్టే, వారం రోజులు ఓపిక పట్టు.
ఏం పెద్ద నుయ్యి దొరకదా? కొంచెం చిన్న నూతిలో దూకుతాను.
అబ్బా అది కాదురా, మీ సమస్య పరిష్కరించడానికి.
వారం రోజులు ఎలా ఉపయోగపెట్టేది వయసులో ఉన్న అమ్మాయిని గదిలో పెట్టుకుని?
ఆ అక్కడే ఉంది కిటుకు. చూడు, రాత్రులు నువ్వు నిద్రపోవద్దు. ఒకవేళ ఆ అమ్మాయి మేలుకొని నీ మంచం దగ్గరికి వచ్చిందనుకో, రానివద్దు. కానీ ఒక్క విషయం, నువ్వు ఎప్పుడైనా ఏదైనా విషయంలో తొందరపడ్డావనుకో, అంతే, పర్మనెంట్ గా ఇరుక్కుపోతావు.
ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ పర్మనెంటే. పద, టైం అవుతుంది.
పద.
మీ ఫ్యామిలీ వచ్చారు సార్.
ఫ్యామిలీయా? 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 మా ఫ్యామిలీయా?
ఏమి డైరెక్ట్ గా ఇక్కడికే వచ్చేసావు? నిన్న ఎవరు రమ్మన్నాడు?
ఏ క్యారేజ్ తీసుకొచ్చాను తప్ప?
అవును బాబు, నువ్వు హోటల్లో భోంచేయటం ఇష్టం లేక మేము క్యారేజీ తీసుకొచ్చాం.
ఏం గురు, ఈవిడ మీ శ్రీమతి గారా?
అవును బాబు, పేరు రాధ. ఆషాఢ మాసానికి పుట్టింటికి వెళ్ళి నిన్న ప్రొద్దుటే వచ్చింది.
ఏం బ్రదర్, పెళ్ళై కూడా అవలేదని మాతో ఎందుకు అబద్ధం ఆడావు?
అది
మా వాడు ఎందుకు అలా చెప్పాడంటే
మా బాబుకి సిగ్గెక్కువ.
అవునవును, ఈ మధ్యనే పెళ్ళైందిగా, అందుకని సిగ్గెక్కువైంది. నువ్వు వెళ్ళరా.
గురు, ఆఫీసులో జాయిన్ అయినప్పుడు పార్టీ ఏమంటే ఇల్లు దొరికాక ఇస్తానన్నా, ఇప్పుడు ఇల్లు దొరికింది, పెళ్లి అయింది.
ఇప్పుడన్నా పార్టీ కొట్టించరా?
ఎందుకు కొట్టించడు? తప్ప కొట్టిస్తాడు.
నువ్వు నోరు మీరా. అనివార్య కారణాల వల్ల ఇప్పట్లో నేను పార్టీ ఇవ్వలేనందుకు చాలా చింతిస్తున్నాను. మీరందరూ నన్ను క్షమించాలి.
అదే ఆయన ఊరికి అన్నారండి. రేపు సాయంత్రం మీ అందరికీ తప్పకుండా ఇస్తాం.
రేపు సాయంత్రం దాకా ఎందుకమ్మా, ఇవాళ్లే ఇవ్వచ్చుగా.
అవును, ఇవ్వచ్చుగా. ఏమండి?
అవునవును, ఇచ్చేయచ్చుగా.
Thanks రా. భార్య చెప్పినట్టు నడుచుకునే భర్త బ్రహ్మదేవుడితో సమానం అన్నారు.
మరి మీరంతా సాయంత్రం తప్పకుండా దయచేస్తారు కదండి?
వాళ్ళంతా తప్పకుండా దయచేస్తారని నువ్వు దయచేయి. ఎందుకంటే మా ఆవిడ ఇంకా భోంచేయలేదండి.
ఓ, భార్య భర్తలంటే ఇలా ఉండాలి. భర్తకి ఆకలవుతుందేమోనని భార్య క్యారేజీ తేవటం, భార్య భోజనానికి ఆలస్యం అవుతుందేమోనని భర్త గారు వర్రి మీద వర్రి అవటం. ఆహా, ఇదే కదా పండంటి సంసారం అన్నచో.
వెళ్ళొస్తానండి, నమస్తే.
మీరు సాయంత్రం తప్పకుండా రండి బాబు, లేకపోతే వండిన అన్ని పాడైపోతాయి.
వస్తారులేండి, మీరు వెళ్ళండి. ఈ కేసు ఏమిట్రా నాకు అర్థం కావట్లేదు.
ఒరేయ్, పద్మిని జాతి స్త్రీలని కొందరు ఉంటారా, వాళ్ళు పట్టిందే పుట్టు వదిలితే పట్టు. ఝాన్సీ, రాణి రుద్రమ, రెడ్డి నాగమ్మ, నాలుగోది నీ భార్య.
ఈవి నా లిస్టులో చేర్చకు, ఈవిడ జాతే వేరు, శంకిని జాతిని.
ఏ జాతి అయితే గానీ ఆకలిగా ఉందిరా, ముందు దీని సంగతి చూద్దాం పద.
ఓకే, రండి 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 రండి. పెద్దమ్మ గారు, పెద్దమ్మ గారు వచ్చేసారు, మన వాళ్ళంతా వచ్చేసారు.
వచ్చేసారా? నమస్కారం బాబు, కూర్చోండి. అమ్మాయి, మన వాళ్ళంతా వచ్చేసారు, ఇంకా ఏమిటి ఆలస్యం?
ఏం పర్వాలేదు పెద్దమ్మ గారు, రాత్రి భోజనం టైం వరకు ఇక్కడే ఉండాలని ప్రోగ్రామ్ వేసుకొచ్చాం.
మరి మంచిది.
నమస్తే అండి.
రామ్మారా, నువ్వు టిఫిన్లు తీసుకురా, నేను కాఫీ సంగతి చూస్తాను.
మాకు నీ పెళ్లి గురించి చెప్పకపోయినా నీ సెలక్షన్ మాత్రం సూపర్ బ్రదర్. ఈడు జోడు అంటే ఇలా ఉండాలి.
ఏ, మీకంటే మీ భార్య పొడవనా మీకు మా జోడి నచ్చింది?
అరే, మా వాడి కంటే వాడి భార్య పొడగని మీకెలా తెలుసు?
మా వారి ఆఫీసులో జరిగే ప్రతి చిన్న విషయాన్ని నాతో చెప్తారండి. మా మధ్య ఎటువంటి అరమరికలు కానీ దాపరికాలు కానీ లేవు. ఏమండి?
అవునవును, భార్యాభర్తలు తర్వాత ప్రాణ స్నేహితులతో ఫ్రాంక్ గా ఉండాలని నా ఉద్దేశం.
ఇది కరెక్ట్. ఆహా, ఆదర్శ దాంపత్యం అన్నచో ఇదియే గాని తూర్పు పడమరల ఓలె మనసులున్న అది ఎటుల దాంపత్యమగును?
సారథి గారు కథలు రాయడంతో పాటు గేయాలు కూడా మొదలు పెట్టారా?
అరే, నేను కథలు రాస్తానని కూడా మా వాడు మీకు చెప్పేశాడు అనమాట.
చెప్పాను కదండి, ఏ విషయం మా వారు నా దగ్గర దాచరని.
ఏమండి ఆంజనేయులు గారు, ఆవకాయ వ్యాపారం ఎలా ఉంది?
అంటే ఆవకాయ గురించి కూడా చెప్పేశాడు అనమాట.
నేను చెప్పక్కర్లేదురా, మా ఆవిడ నాడీ గ్రంథాలు చాలా చదివేసింది. ఇలాంటి చెప్పేది చాలా ఈజీ.
అబేబే అదేం కాదండి, ఏ రోజు విషయం ఆ రోజు చెప్పకపోతే మా వారికి నిద్ర పట్టదంటే నమ్మండి.
అయితే నీ భార్యాభర్తలు రాత్రులు మాట్లాడుకునేది మా గురించి అన్నమాట. ఒరే ఫ్రెండ్స్, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆగండి, టిఫిన్ తింటూ ఆపేయండి.
ఏమిట్రా బొద్దింకలు ఏమైనా ఉన్నాయా?
అది కాదురా, వస్తున్నా, అసలు పాయింట్కి వస్తున్నా. ఈ రోజు మన ప్రోగ్రాం ప్రకారం మొదటి కార్యక్రమం,
మేము ఎలాగూ మీ పెళ్లికి రాలేదు కాబట్టి మా అందరి ఆనందం కోసం మీ దంపతులిద్దరూ దండలు మార్చుకునుట.
చిచా, అదేం బాగుంటుందిరా. నో నాకు ఇష్టం లేదు.
అదేమిటి బాబు, అందరూ అలా ముచ్చట పడుతుంటే కాదనకూడదు.
అది కాదు పెద్దమ్మ గారు, నేను
ఏమిటయ్యా పెద్దానికి నువ్వు మా అయినా ఇలాగే.
వద్దు, మీ ఆయన గారు తీసుకురావద్దు, మీ ఇష్టం.
దండల వాడికి ప్లస్ స్టిల్స్ వాడికి స్వాగతం.
అమ్మో, ఇంకా ఇద్దరున్నారన్నమాట.
అమ్మాయి, అమ్మా రాధా, రామ్మా. అయ్యయ్యో, నువ్వేసుకోకూడదు బాబు, ఇలా రా. నువ్వు అమ్మాయికి దండ వెయ్యాలి, అమ్మాయి నీకు వెయ్యాలి.
Happy birthday to you.
నువ్వు ఏ ఫంక్షన్ కల్లా ఇదే పాట పాడతావు, ఇది బర్త్డే ఫంక్షన్ కాదురా బాబు.
నోర్మయ్యా, నాకు వచ్చింది ఒకటే పాట.
బాగానే పాడారు కానీ దండలు చాలా బరువుగా ఉన్నాయి. మీ ముచ్చట తీరిపోయింది కదా, ఇక దండలు తీసేస్తా.
ఆ దండలతో పాటు మీరు మాతో గ్రూప్ ఫోటో దిగాలి.
గ్రూప్ ఫోటో అయితే మంచి బందోబస్తునే వచ్చారనమాట. But you see, I don't like to take photographs. ఫోటోలు తీసుకోవడం అంటే నాకు ఎలర్జీ బాబు.
అవును బాబు, మరీ వాళ్ళతో బ్రతిలాడించుకోవడం ఏమిటి? ఇలా రా, కూర్చోండి. అదే
పెద్దమ్మ గారు మీరు ఉండాలి.
అదే నాకెందుకు బాబు?
నో, అదేం కుదరదు. కర్నూలు లేని భారతం, సుబ్బమ్మ గారు లేని గ్రూప్ ఫోటోనా? రండి.
రెడీ బాబు.
స్మైల్.